కీర్తనల గ్రంథం 5వ అధ్యాయం 11వ వచనం, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదు కనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ఆమెన్. స్తోత్రం దేవా. ఈ యొక్క వాక్యపు వెలుగులో ప్రతి వారు నడిపించబడాలి, ప్రతి జీవితం వెలిగించబడాలి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే తెచ్చుకొని అనేక మందికి దీవెనకరంగా నీ నామానికి మహిమార్థంగా నడిపించి కృప చూపించమని ఇంతవరకు నువ్వు చేసినటువంటి కార్యాలన్నింటిని బట్టి సమస్త మహిమ నీకే చెల్లిస్తూ ఉన్నాం. Holy Spirit of God, thank you Jesus, thank you Lord. వందనాలు యేసయ్య. నువ్వు కలుగు చేసుకున్నందుకు వందనాలు, నువ్వు కృప చూపిస్తున్నందుకు వందనాలు. కృప వెంబడి కృపను దయచేసి మన ప్రభు అనేక మంది బిడ్డలుగా నిన్ను స్తుతించేటువంటి వారుగా ఉండినట్లు నువ్వు చేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించాలి, దేవుని ఆశ్రయించే వాళ్ళంట సంతోషిస్తారంట. ఎంత అద్భుతమైనటువంటి మాట ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియజేస్తా ఉన్నాడు. చూసారా, దేవుని ఆశ్రయించే వారంట సంతోషిస్తారంట. అంటే ఆశ్రయించే వారికి దొరికేటువంటి ఆశీర్వాదాలు, ఆశ్రయించిన వారికి దొరికేటువంటి ఆశీర్వాదాలని ఈరోజు మనం ధ్యానం చేసుకొనబోతున్నాం. పిల్ల తల్లిని ఆశ్రయిస్తుంది, రోగి డాక్టర్ని ఆశ్రయిస్తాడు, భక్తుడు దేవుణ్ణి ఆశ్రయించాలి. ప్రభువును ఆశ్రయిస్తే కలిగేటువంటి ఆశీర్వాదాలు ఏంటో ఈరోజున మనం ధ్యానం చేసుకుంటాం. మరి పిల్ల తల్లిని ఆశ్రయించినప్పుడు మరి ఆ పిల్ల బాధ్యతనంతా కూడా తల్లి చూసుకుంటుంది. అలాగే ఒక రోగి డాక్టర్ని ఆశ్రయించినప్పుడు ఆ రోగిలో ఉన్నటువంటి రోగాన్నంతా విడిపించి ఆరోగ్యవంతునిగా చేసేటువంటి బాధ్యతను ఎవరు తీసుకుంటాడో? వైద్యుడు తీసుకుంటాడు. అలాగే భక్తుడు దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు, ప్రభువును ఆశ్రయిస్తే ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయో ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. నెంబర్ 1, ఆశ్రయించినట్లయితే ఏం జరుగుతుందో మనం చూద్దాం. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 17వ వచనం చదివినట్లయితే, ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము, నాకు అధైర్యము పుట్టింపకము. గమనించాలి, దేవుణ్ణి ఆశ్రయిస్తే ఏమవుతుందంటే ఆపత్కాలం అంటే మరణకరమైన పరిస్థితుల్లో దేవుని ఆశ్రయిస్తే బ్రతుకుతారంట. కాబట్టి నెంబర్ 1, దేవుని ఆశ్రయిస్తే బ్రతుకుతారు. హల్లెలూయా. దేవునిని ఆశ్రయిస్తే ఏమవుతారంటండి? బ్రతుకుతారు. కాబట్టి మీ జీవితంలో మరణకరమైన పరిస్థితులు గుండా వెళ్తున్నారేమో, ఊహించిన పరిణామాలు నీకు ఎదురవ్వేమో, ఏ సిచ్యువేషన్ ఎలాగున్నా సరే దేవుణ్ణి ఆశ్రయించి దేవుని స్తుతించాలి. కాబట్టి దేవుణ్ణి ఆశ్రయిస్తే బ్రతుకుతారు. యిర్మీయా 17:17 ప్రకారం ఇక్కడ మనం గమనించినట్లయితే మత్తయి సువార్త 9వ అధ్యాయం 18 నుంచి 25 వచనాలు చదివినట్లయితే అక్కడ యాయిరు ప్రభును ఆశ్రయించాడు. చచ్చిపోయినటువంటి చిన్నది చటుక్కున లేచింది. ఇక్కడ మనకందరికీ తెలిసినటువంటి స్టోరీ కాబట్టి ఇది నేను చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి.
18వ వచనం, ఆయన మత్తయి సువార్త 9:18, ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయనకు మ్రొక్కి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది, అయినను నీవు వచ్చి నీ చెయ్యి ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకుననెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు లేచి అతని వెంట వెళ్ళెను, ఆయన శిష్యులు కూడా వెళ్ళిరి. ఆ సమయమున ఇదిగో 12 సంవత్సరముల నుండి రక్తస్రావం రోగము గల యొక్క స్త్రీ, నేను ఆయన పై వస్త్రము మాత్రం ముట్టితే బాగుపడుదునని తనలో తాను అనుకొని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూసి, కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచినని చెప్పగా ఆ గడియ నుండి ఆమె ఆ స్త్రీ బాగుపడెను. ఇది మనకందరికీ తెలిసినటువంటి విషయం. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, చాలామంది చెప్తారు దేవుడే మా ఆశ్రయం అండి, దేవుడిని ఆశ్రయించాము. ఓకే, ఎవని మనసు నా మీద ఆనుకుంటాదో, ఎవడైతే నన్ను ఆశ్రయిస్తాడో వాడు పూర్ణశాంతి గలవానుగా ఉంటాడంట. ఈరోజు నీ మాటలు వింటున్నటువంటి మీలో చాలామంది యేసు ప్రభు నమ్ముకున్నారు, బాప్తీసం పొందారు, దేవుడేం ఆశ్రయం అంటా ఉంటారు, కానీ ఆందోళనలో ఉంటారు. గొడుగు చేతిలో ఉండి తడుస్తున్నారంటే పొరపాటు ఎవరిదంటారు? దేవుణ్ణి ఆశ్రయించి కూడా మరి ఎలా చనిపోవాలని చెప్పి ఆత్మహత్య చేసుకోవాలని వెతుకుతున్నారంటే ప్రాబ్లం ఎక్కడుంది గమనించాలి. దేవుని ఆశ్రయిస్తే బ్రతుకుతారు. కాబట్టి ఇక్కడ ఈయన ఏం చేశాడు? శతాధిపతి ఆ దేవుని ఆశ్రయించాడు, చనిపోయినటువంటి కుమారు మళ్ళీ తిరిగి బ్రతికింది. కాబట్టి ఈ రోజున దేవుని ఆశ్రయించినట్లయితే మీ పరిస్థితులన్నీ కూడా ప్రతికూలంగా ఉన్నటువంటివన్నీ కూడా అనుకూలంగా మార్చబడతాయి. హల్లెలూయా. ఓడిపోయినటువంటి స్థితిలోంచి మళ్ళీ లేపబడతారు. మీ బిజినెస్ అంతా లాస్ అయిపోయిందా? మీ యొక్క ఆర్థిక పరిస్థితులన్నీ కూడా అట్టడుగు ఉడుకున్నాయా? భయంకరమైన పరిస్థితులు కూడా మీరు వెళ్తున్నారా? దేవుని ఆశ్రయించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు సమాధి నుంచి ఎలాగైతే బయటకు వచ్చాడో అదే విధంగా మనము కూడా తిరిగి తిరిగి బ్రతుకుతాం, లేస్తాం, నిలబడతాం. హల్లెలూయా. దేవుని ఆశ్రయిస్తే ఆయన ఏం చేశాడు? ఆశ్రయించాడు, కుమార్తె బ్రతికింది. కాబట్టి నెంబర్ 1 ఆశ్రయిస్తే బ్రతుకుతాం. నెంబర్ 2 దేవుని ఆశ్రయించినట్లయితే సంతోషం అంటండి. హల్లెలూయా. కీర్తన గ్రంథం 5వ అధ్యాయం 13వ వచనం మనం చదివినట్లయితే అక్కడ యెహోవా నీతిమంతులను ఆశీర్వదించేవాడు, నీ కేడెముతో కప్పినట్లు నీ వారిని దయతో కప్పెదవు, కావున నీ నామమును ప్రేమించు వారందరూ నిన్ను గూర్చి ఉల్లసించుదురు. హల్లెలూయా. 11వ వచనం చూద్దాం ప్రియులరా. కీర్తన 5:11, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు. ఇది వండర్ఫుల్ కదండి. ఏం చేస్తారంటండి? నిన్ను ఆశ్రయించే వారందరూ కూడా సంతోషించుదురు.
కాబట్టి నేను దేవుని ఆశ్రయించానండి అంటే విచారంగా ఉంటే మరి ఎలాగా? అమ్మా, దేవుడు నీతోటే మాట్లాడుతున్నాడు, నువ్వు ఎంతో విచారంలో ఉన్నావో, గందరగోళంలో ఉన్నావో, ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఈ ఉద్యోగం వస్తుందో రాదో, ఈ అప్పు తీరుతుందో తీరదో, ఈ గర్భం ఫలింతదో లేదో, ఈ పెళ్ళి అవుతుందో, ఇలాగ ఏదో గందరగోళంలో నిరాశలో ఉన్నావేమో. దేవుడు చెప్తున్నాడు, దేవుని ఆశ్రయించు. దేవుని ఆశ్రయించినట్లయితే నువ్వు సంతోషిస్తావు. హల్లెలూయా. అందాన్ని, డబ్బును, అమ్మాయిని, ఐశ్వర్యాన్ని ఆశ్రయిస్తే సంతోషం రాదు. చాలామంది అందాన్ని ఆశ్రయిస్తారు, కొన్నాళ్ళకి అందం పోతుంది, డబ్బు కొన్నాళ్ళకి పోతుంది, అమ్మాయి కొన్నాళ్ళకి పోతుంది, ఐశ్వర్యం కొన్నాళ్ళకి పోతుంది. కానీ దేవుడు నిన్న నేడు ఏకరీతిగా మారినటువంటి వాడు ప్రభుని ఆశ్రయిస్తే సంతోషం పొంగు పొరులుతుందంటండి, పొంగు పొరులుతుందంటండి. వాడు ప్రభుని ఆశ్రయిస్తే సంతోషం పొంగు పొరులుతుంది. యెహోవాను ఆశ్రయించే వానికి ఏ మేలు కొదువైనదంట. కాబట్టి నెంబర్ 1 దేవుని ఆశ్రయిస్తే బ్రతుకుతాం. నెంబర్ 2 దేవుని ఆశ్రయిస్తే సంతోషంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం. సమస్యల్లో కూడా సంతోషంగా ఉంటాం. అది దేవుని ఆశ్రయించడం అంటే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. నెక్స్ట్ మూడవదిగా మనం చూసినట్లయితే రెండవ దినవృత్తాంతాల గ్రంథం 14వ అధ్యాయం 17వ వచనం చదివినట్లయితే, రెండవ దినవృత్తాంతాల గ్రంథం 14వ అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని దేవుడు సెలవిస్తూ వస్తూ ఉన్నాడు. Thank you Jesus, thank you Lord. నెమ్మది కలుగుతుందంటండి. దేవుని ఆశ్రయించేటువంటి వారికి ఏం కలుగుతుందంటండి? నెమ్మది కలుగుతుందంట. దేవుని ఆశ్రయించేటువంటి వారికి నెమ్మది కలుగుతుందంట. రెండు దినవృత్తాంతాల గ్రంథం మీరు చదువుకున్నట్లయితే, 14వ అధ్యాయం మీరు చదువుకున్నట్లయితే అక్కడ చాలా అద్భుతమైనటువంటి విషయాలు మనం చూడగలుగుతాం. భయము, ఆందోళన ఇవన్నీ పోయి నీకు ఏం కలగాలంటండి? నెమ్మది కలగాలి. కాబట్టి నువ్వు యెహోవాను ఆశ్రయించావు, యేసుని ఆశ్రయించావు అన్న దాని గుర్తు ఏంటంటే నెమ్మది ఉండాలి నీ జీవితంలోనూ. నెమ్మది లేకుండా దేవా నేను నిన్ను ఆశ్రయించాను అంటే ఇంపాసిబుల్. ఇదే 2 దినవృత్తాంతాలు 14వ అధ్యాయం 11వ వచనం మనం చదివినట్లయితే అక్కడ ఆసా తన దేవుడైన యెహోవాకు మొర్రపెట్టి, యెహోవా విస్తారమైన సైన్యముల చేతిలో ఓడిపోకుండా బలము లేని వానికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. మా దేవా యెహోవా, మాకు సహాయం చేయవాడు నీవే, నిన్నే నమ్ముకొని ఉన్నాము, నీ నామమును బట్టి ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా నీవే మా దేవుడు, నరమాత్రుడు నీపైన జయమొందించనీకుము అని చెప్పి ప్రార్థిస్తూ ఉన్నారు ఇక్కడ.
హల్లెలూయా. ఇది ఎంత అద్భుతమైనటువంటి విషయం చూశారు కదా ప్రియులారా. కాబట్టి కోట్లు కూడబెట్టి నెమ్మది లేకుండా ఉంటే దానికి మించిన దరిద్ర బతుకు ఇంకోటి లేదు కదా. చాలామంది కోట్లు ఉంటాయి, నెమ్మది ఉండదు. చాలామందికి కోట్లు ఉంటాయి, నెమ్మది ఉండదు. కాబట్టి కోట్లు కూడబెట్టి నెమ్మది లేకుండా ఉంటే దాని యొక్క మరి విలువ, దానికి మించినటువంటి దరిద్రపు బతుకు ఇంకోటి ఉండదన్నమాట. కాబట్టి విలువైనటువంటి జీవితం ఎంత జీవితం జీవించినా వృధా. కాబట్టి నెంబర్ 1 దేవుని ఆశ్రయిస్తే బతుకుతాం. నెంబర్ 2 దేవుని ఆశ్రయిస్తే సంతోషిస్తాం. దేవుని ఆశ్రయిస్తే నెమ్మదిగా ఉండగలుగుతాం. హల్లెలూయా. దేవుని ఆశ్రయిస్తే నెమ్మది. నెంబర్ 4 దేవుని ఆశ్రయిస్తే జయము కలుగుతుందంట. హల్లెలూయా. అపజయం పాలైపోయారా? ఆందోళన చెందుతా ఉన్నారా? ఏం చేయాలో తెలియట్లేదా? అయితే దేవుని ఆశ్రయించండి. 2 దినవృత్తాంతాలు 13వ అధ్యాయం 18వ వచనం చూసినట్లయితే, ఈ ప్రకారం ఇశ్రాయేలు వారు ఆ కాలమందు తగ్గింపబడిరి గాని యూదావారు తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించిన హేతు చేత జయముందిరి. ఎందుకని జయముందరంట? ఈరోజు నీ జీవితం ఓడిపోతుందా? గందరగోళంలో ఉందా? అంత అపజయం ఎదురవుతుందా? ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఓడిపోతున్నట్టు అనిపిస్తుందా? అయితే దేవుడు చెప్తున్నాడు, 2వ దినవృత్తాంతాలు 13వ అధ్యాయం 18వ వచనం, ఈ ప్రకారము ఇశ్రాయేలు వారు ఆ కాలమందు తగ్గించబడిరు గాని యూదావారు తమ పితరుల దేవుడని యెహోవాను ఆశ్రయించినందున హేతువు చేత జయముందిరి. Thank you Jesus. Hallelujah. కాబట్టి ఏమొస్తుంది? నెమ్మది వస్తుంది. ఫస్ట్ నెమ్మది, కూల్. నెక్స్ట్ నాలుగవదిగా మనం చూసినట్లయితే ఆశ్రయిస్తే జయము. ఎవరిని? దేవుణ్ణి. Thank you Jesus. ఆశ్రయిస్తే జయం. Thank you Jesus. ఆశ్రయిస్తే జయం అంటండి. 2 దినవృత్తాంతాలు 13:18 ప్రకారం ఇక్కడ ఈ ప్రకారం ఇశ్రాయేలు వారు ఆ కాలమందు తగ్గింపబడిరు గాని యూదావారు తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించిన హేతు చేత జయముందారు, జయముందారు. ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి, ఎప్పుడు చూసినా అపజయం పాలైపోతున్నారా? ఏ వ్యాపారం చేసినా కూడా మరి అపజయం పాలైపోతున్నారా? ఏ పని పట్టుకున్నా సరే అపజయం అపజయం అని బాధపడుతున్నారా? అయితే ఈరోజు చేయవలసింది ఏం తెలుసా? యెహోవాను ఆశ్రయించండి. మనుషుల వైపు చూడొద్దు, మనుషులు సహాయం కోరొద్దు, మనుషుల మీద ఆధారపడొద్దు, యెహోవాను ఆశ్రయించండి. ఎవరైతే దేవుని ఆశ్రయిస్తారో, ఎవరైతే దేవుని దగ్గరికి వస్తారో, ఎవరైతే ఎర్లీ మార్నింగ్ లేచి ఉదయకాల సమయంలో దేవుడికి మొట్టమొదటి స్థానం ఇస్తారో వారు లేచినప్పుడు వారికి మొట్టమొదటి స్థానం చీకటితోటి దేవుని స్తుతించే అలవాటును కలిగి ఉంటారో, హల్లెలూయా, వాళ్ళు ఏం చేస్తారంటండి? జయమొందుతారు. Hallelujah. Victory belongs to us. దేవుడు విజయం ఇచ్చేటువంటి దేవుడు మన దేవుడు, విజయోత్సవంతో ఊరేగించే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ యూదా వారు ప్రభువును ఆశ్రయించి జయం పొందారు. అపజయాలతో ఇంతవరకు గడిపినటువంటి నీ జీవితంలో ఒక్కసారి ప్రభుని ఆశ్రయిస్తావా? ఒక్కసారి ప్రభుని ఆశ్రయిస్తావా? ఈరోజు ఈ వార్త మనం వింటున్నటువంటి నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుని ఆశ్రయించినటువంటి నీ ఒక్కసారి hallelujah, thank you Jesus, thank you Lord. కాబట్టి ఒక్కసారి ప్రభుని ఆశ్రయిస్తారు. ఆశ్రయిస్తావా? నెక్స్ట్ నెంబర్ 1 ఆశ్రయిస్తే బ్రతుకుతాం, ఆశ్రయిస్తే సంతోషిస్తాం. నెంబర్ 3 ఆశ్రయిస్తే నెమ్మది, ఆశ్రయిస్తే జయము. 4 అయిపోయినాయి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా ఐదవదిగా ఆశ్రయిస్తే సురక్షితంగా ఉంటారంటాను. సురక్షితం. Yes, happy life, happy journey, happy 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 happy, అన్నీ హ్యాపీ చెప్తాం. మరి మనం సురక్షితంగా ఉండాలంటే ఏం చేయాలి? సామెతల 18 అధ్యాయం 10వ వచనం మనం చదివినట్లయితే, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా ఉండును. Hallelujah. Thank you Jesus, thank you Lord. వందనాలు యేసయ్యా. ఆశ్రయిస్తే సురక్షితంగా ఉంటాం అంటాను. జల ప్రళయంలో నోవాహు ఓడను ఆశ్రయించాడు, వినాశనం నుంచి తప్పించబడ్డాడు. నీవు రక్షణ ఓడను ఆశ్రయిస్తున్నావా? నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నువ్వు రక్షణ ఓడను ఆశ్రయిస్తూ ఉన్నావా? నెక్స్ట్ ఆరవదిగా మనం చూసినట్లయితే ఆశ్రయిస్తే స్థిరంగా ఉంటా ఉంటండి. స్థిరం. Thank you Jesus. కాబట్టి ఆశ్రయిస్తే స్థిరంగా ఉంటాం, అటు ఇటు కదిలించబడం, స్థిరం, స్టాండర్డ్ వస్తుంది అన్నమాట మనకి. లైఫ్లో సెటిల్ అవ్వలేదండి, స్టాండర్డ్ అవ్వలేదు, ఇదిగో ఇది ఇట్లాగైతే స్థిరపడతాం. కీర్తనలు 112, కీర్తన గ్రంథం 112వ అధ్యాయం 7వ వచనం మనం చదివినట్లయితే, వారి హృదయం యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉండును, వాడు దుర్వార్తకు జడియును. హల్లెలూయా.
Thank you Jesus. కాబట్టి దేవుని ఆశ్రయిస్తే స్థిరంగా ఉంటాం. ప్రభుని ఆశ్రయించే వారికి ఏది కూడా కదిలింపనేరదు. ఏ శక్తి, ఏ శ్రమ వారిని బాధ పెట్టజాలదు. మనసు స్థిమితంగా ఉండలేనటువంటి వారు దేవుని ఆశ్రయిస్తే స్థిరులైపోతారు. దేవుని ఆశ్రయించినట్లయితే స్థిరులైపోతారు. Thank you Jesus, thank you Lord. చివరగా ఏడోది, ఆశ్రయిస్తే ఆయన కేడమై ఉంటాడు. హల్లెలూయా. ఆశ్రయిస్తే ఆయన కేడమై ఉంటాడు. Thank you Jesus, thank you Lord. చివరికి ఏడో పాయింట్ నేను చెప్పి ముగిస్తాను ప్రియులారా. సామెతల గ్రంథంలోనే ఈ యొక్క మాటను మనం చూసుకుని ముందుకు వెళ్ళిపోదాం. సామెతల గ్రంథం 30వ అధ్యాయం 5వ వచనంలో ఉన్నటువంటి విషయాన్ని చూద్దాం. దేవుని మాటలన్నీ ఉపటం వేయబడినటువంటివే, ఆయన ఆశ్రయించే వారికి ఆయన కేడము. హల్లెలూయా. ఆయన ఆశ్రయించే వానికి ఆయన కేడమై ఉంటాడంట. ఎదుటి నుంచి మనలను ఎదిరించేటువంటి శత్రువు నుంచి మనల్ని కాపాడేటువంటిది కేడం. ప్రభువే కేడముగా ఉంటే సాతాను ఓడిపోవటం ఖాయం. యెహోషాపాతు దేవుని ఆశ్రయించాడు, అంతేగాని స్వశక్తికి పరమసత్యం చెప్పలేదు. ఓ thank you Jesus, హల్లెలూయా. కాబట్టి ఎదుటి నుంచి మనల్ని ఎదిరించేటువంటి శత్రువు నుంచి మనల్ని కాపాడమని చెప్పేసేసి thank you Jesus gimbal, thank you, thank you. 7 పాయింట్లు ఒకసారి చెప్తాను ప్రియులారా, జాగ్రత్తగా వినండి. ఎదుటి నుంచి మనల్ని ఎదిరించేటువంటి శత్రువు నుంచి మనల్ని కాపాడేటువంటిది కేడం. ప్రభువే కేడం. ప్రభువే ఉంటే సాతాను గాడు ఓడిపోవటం ఖాయం. హల్లెలూయా. యెహోషాపాతు దేవుని ఆశ్రయించాడు, అంతేగాని సర్వత్రా ఇంట్రెస్ట్ చూపించరు. కొంతమంది దేవుని ఆశ్రయించాలని అనుకుంటారు, మళ్ళీ సొంత ప్రయత్నాలు చేస్తారు. దేవుని మీద ఆధారపడాలనుకుంటారు, సొంత ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి 7 పాయింట్లు ఒకసారి చెప్తాను. దేవుని ఆశ్రయిస్తే కలిగే లాభాలు ఏంటనేది గుర్తుపెట్టుకోండి. పిల్లి గమనించాలి, పిల్ల తల్లిని ఆశ్రయిస్తుంది, రోగి డాక్టర్ని ఆశ్రయిస్తాడు, భక్తుడు దేవుని ఆశ్రయించాలి. హల్లెలూయా. ఎలాగనే చూద్దాం. నెంబర్ 1, ఆయన ఆశ్రయిస్తే బతుకుతారు. నెంబర్ 2, ఆయన ఆశ్రయిస్తే కీర్తన. నెంబర్ 3, ఆయన ఆశ్రయిస్తే thank you Jesus, thank you Lord, thank you Lord. వందనాలు యేసయ్యా.
మహిమ స్వరూపుడా నీకే స్తోత్రాలు. Thank you Jesus, thank you Lord. వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడు, నిన్ను ఆశ్రయించే వారికి దొరికేటువంటి ఆశీర్వాదాల గురించి ఈరోజు మాకు తెలియజేస్తావు. ప్రతి వారు ఆశీర్వదించబడిన వారుగా ఉండాలి. అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, పేదరికంలో, ఒంటరితనంలో, మానసిక ఒత్తిళ్ళు, కృంగుదలలో, మరి వివాహాల విషయాలు, ఉద్యోగాల విషయాలు, ఎన్నో సమస్యలతో ఇక్కడికి వచ్చారు. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో వారికి విడుదల ఇచ్చినందుకు వందనములు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.